చూసిర్రు కదా, గ్లామర్ బండి మీద పోతున్న వీళ్ళే పోషాల జ్యోతి భిక్షపతి దంపతులు. ఇక ముందట కూసున్నది లియో. మరి గీ లియో ఎవలు అని పరేషాన్ కాకుల్లి, వాళ్ళు సాదుకున్న కుక్క పేరే లియోనాట. పేరు భలేగున్నది కదా. లియోను సుత ఇంట్లో మనిషి లెక్కనే చూసుకుంటారట. గీడ చూడుర్రి, కుక్కను తరాజుల కూసోబెట్టిల్లు. చెలో ఇగో బరువు ఎంతున్నదో చూసుకుందాం అన్నట్టే కుక్క సుత చాలా నిమ్మలంగానే కూసున్నది కదా. ఇక అసలు ముచ్చట ఏందనంటే మేడారం సమ్మక్క సారలమ్మలకు ఇగో కుక్కెత్తు బంగారం కొంటపోతాలట. కుక్క కోసం అమ్మవార్ల కాడికి బంగారం తీసుకుపోవడేందని అంటే దానికో లెక్కున్నది. అసలు కుక్కకు నిలువెత్తు బంగారం జోకుడేందో గీ అక్క నరుచుకుందాం. అక్క అసలు ముచ్చట చెప్పి కుక్కకు నిలువెత్తు బంగారం ఎందుకు తీసుకుపోతాలో?
డాగుని పెంచుకుంటున్నాము. అది వన్ ఇయర్కు తొమ్మిది పిల్లలు పెట్టింది. పెట్టిన తర్వాత చాలా సిక్ అయింది. సిక్ కావడంతో మేము మేడారం వెళ్ళినాము. లాస్ట్ టైం మేడారం వెళ్ళినప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళినాము. సిక్ అయిందని సమ్మక్క గద్దె దగ్గరే దానికి దాని ఎత్తు బెల్లం ఇస్తాము అని మొక్కుకున్నాము. మొక్కుకున్న తర్వాత అది బాగుంది. బాగుంటే ఈ సంవత్సరము పిల్లలకి ఎట్లా ఇస్తామో దానికి కూడా ఆ విధంగానే బంగారం మొక్కి మొక్కిచ్చాము.
విన్నారు కదా, అది అన్నట్టు ముచ్చట. కొన్ని దినాలు కుక్కకు సుస్థి చేసి ఏం తినకుంటున్నదట. ఇక పోయిన మేడారం జాతరప్పుడు కుక్కకు పానం మంచిగా అయితే మళ్ళా జాతరకచ్చి కుక్కెత్తు బంగారం సమర్పిస్తా అని మొక్కుకున్నారట. ఇక అప్పటిదాకా అన్నం ముట్టని కుక్క కడుపు నిండా తిని హుషారుగా అయిందట. అందుకే ఆ తల్లుల మొక్కులు అప్పచెప్పాలని ఇగో ఇట్లా కుక్కెత్తు బంగారం జోకిచ్చి మేడారం పోయి మొక్కులు చెల్లించుకుంటారన్నట్టు. ఇక గీ కుక్క కరవడం గిట్లా చేస్తుందా అన్న?
అది కరవడం అనేటిది ఏముండదు. మేము చిన్నప్పటి నుంచి మాకు అలవాటు అయింది కాబట్టి లియో అనడం అంటేనే అది మా దగ్గరికి ఉరికి రావడం, ఎవరైనా వచ్చినా కూడా మొరగడం, అరవడం అన్నట్టుగా చేస్తుంటుంది. ఎవరన్నా గేటు దగ్గరకు వచ్చిందంటే ఎవరో వస్తున్నారని చెప్పి మనిషిని వాసన బట్టి గుర్తుపడుతుంది. అసలు కుక్క మామూలు కాదు. అసలు కుక్క అంటే చాలా అది మా కుక్క అంటే మాకు.
విన్నారు కదా, చిన్నప్పటి సంది లియో అని పేరు పెట్టుకొని సాత్తాలట దీన్ని. ఎవరైనా కొత్తోళ్ళు వస్తే అరసుడు గిట్లా చేస్తుందట. వాసన బట్టి పాత మనుషులను కనిపెడుతుందట. ఇంకేమన్నా చెప్పన్నా మీ కుక్క గురించి?
ఇంకో విషయం ఏంటంటే మేము ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినా కూడా ఆ కుక్కను మాతో పాటుగా తీసుకెళ్తాం. ఒకవేళ ఇంట్లో మా పాపే కానీ మా బాబే కానీ ఉన్నా కూడా, ఎవరొక్కరు ఉన్నా కూడా, ఆ అక్కయ్య ఉన్నది, ఆ అన్న ఉన్నాడు, నువ్వు ఒక కుక్క ఉన్నంత ధైర్యం ఏంటంటే మాకు వంద మందితో సమానం మా కుక్క. ఇంట్లో ఎవరొక్కరు ఉన్నా కూడా మాకు ధైర్యం, ఎవరు లేకున్నా కూడా మా కుక్క ఉంది కదా, లియో ఉంది కదా అని చెప్పి ఎవరిని రానియదు. ఆ కుక్క ఉంటే మాకు నమ్మకం బాగా, మా ఇంటికాడ వదిలిపెట్టిపోదాం.
లియో ఉంటే చాలు మస్తు ధైర్యం అట వీళ్లకు. ఇంట్లో పిల్లలని విడిచిపెట్టి వీళ్ళు ఊరికి గిట్లా వేయినా సూత లియో ఉన్నదనే భరోసాతోని ఉంటారట పిల్లలు సూత.
మొత్తానికి ఇంట్లో ఒక మనిషి లెక్క చూసుకుంటారు దీన్ని. అదన్నట్టు మొత్తానికి ఇయ్యాల రేపు సాటి మనిషి అంటేనే విలువ లేకుండా
దాన్ని ఇంట్లో ఒక మనిషి లాగానే చూసుకుంటాము మేము. దానికి ఏమన్నా చిన్నగా ఏమన్నా అయింది అంటే హాస్పిటల్ తీసుకెళ్ళడం, చూపించడం, పిల్లల కంటే ఎక్కువ శ్రద్ధగా దాన్ని చూసుకుంటాము. ఇంట్లో అందరికీ అదంటే చాలా ఇష్టము. చాలా కేరింగ్గా చూసుకుంటాం. టైం టు టైం ఫుడ్, పాలు అన్నీ పెట్టి బాగా చూసుకుంటాము. అందుకోసమనే అది సిక్ అయిందని మేడారంకి మేము ఎత్తు బంగారం ఇస్తామని మొక్కుకున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరము దానికి ఎత్తు బంగారం జోకిస్తున్నాము.
పోతున్న గీ రోజులల్లా కుక్కకు సూత ఇంట్లో మనిషి లెక్క చూసుకుంటా కుక్క పానం కోసం ఇట్లా తల్లుల కాడికి పోయి ఎత్తు బంగారం ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారంటే నిజంగా వీళ్ళని ఒప్పుకోవాల్సిందే మళ్ళా.
అదంటే మాకు చాలా ఇష్టం. ఇంట్లో పిల్లలతో సమానంగా దాన్ని చూసుకుంటాము. దాని దాని మీద చాలా కేరింగు. ఏ చిన్నదైనా కూడా హాస్పిటల్ తీసుకెళ్ళడం, చూపించడం, అంత బాగా చూసుకుంటాము.